Middle class అక్వాటిక్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక అన్బాక్సింగ్ అనేది చేద్దాం. ఈ అన్బాక్సింగ్ ఏంటంటే, ఇది ఒక live food అనేది నేనైతే ఆర్డర్ అనేది పెట్టుకున్నాను. నా రాజమండ్రిలో ఉన్న నా ఒక పార్ట్నర్ బ్రో దగ్గర అయితే తీసుకున్నాను అంటున్నాను నేనైతే. బాక్సింగ్ అనేది చాలా సెక్యూర్గా ఉంది. మా అక్క చేత అయితే తీయిస్తున్నాను నేను అన్బాక్సింగ్ అనేది, ఎందుకంటే రెండు చేతులతో ఫోన్ పట్టుకొని ఎలా బాక్స్ అయితే తీయలేను కాబట్టి మా అక్క నాకు హెల్ప్ చేస్తానంటే తీయిస్తున్నాను. మీరు చూస్తున్నట్టే అయితే ఈ బాక్స్ అనేది చాలా సెక్యూర్గా ఉంది, ఎందుకంటే మా అక్కకి ఇది తీయడం కూడా అవ్వట్లేదు. తనకి ఇది మన బ్రో వచ్చేసి సెక్యూరిటీ అనేది ఎక్కువ తీసుకుంటాడు సేఫ్గా వెళ్ళడం కోసం. అందుకే ఇది కనీసం ఇప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా అయితే ఉంది. దీని లోపల వచ్చేసి ఒక మంచి live food అనేది నేనైతే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఒక కొంతసేపటి తర్వాత రాకపోయేసరికి మా అక్కకి మొత్తం చిరాకు వచ్చేసి ఇంకా ఈ బాక్స్ని అయితే బలవంతంగా తన రెండు చేతులతో అయితే లాగేసింది. అంటే మరి అస్తమానం తీయలేక ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇదిగోండి మధ్యలోంచి పట్టుకుని లాగేశారు. బాక్స్ దాద్దాం అనుకున్నాను నేను, ఎందుకైనా పనికొస్తుందని, పనికిరాకుండా పోయింది ఇప్పుడు. సో ఇప్పుడు నేను ఆర్డర్ పెట్టేసిన live food వచ్చేసి grindal worm culture. Grindal worm culture అంటే ఇది ఒక ఫ్లోరిడా ఇంకా అల్జీబిరాలో తిరిగి, అంటే మనం తుక్కు వేసేస్తాం కదా చోట, ఆ చోట పెరిగే చిన్న వామ్స్ లాంటిది. డిస్పోజబుల్ డీకంపోజ్ అయిన వెజిటేబుల్స్ అనేవి తిని బతుకుతూ ఉంటాయన్నమాట. దీన్ని కల్చర్ చేయాలంటే కోకోపీట్ కావాలి, కానీ మన దగ్గర కోకోపీట్ అనేది లేదు. సో ఇప్పుడు ఏంటంటే పెద్ద ఇబ్బంది అయితే వచ్చి పడ్డది. ఏంటంటే నేను కోకోపీట్ కోసం దాచుకున్న డబ్బులు మాయమైపోయినాయి, ఎటు మాయమైపోయినాయో తెలియదు నాకైతే. సో నేను ఏం చేస్తానైతే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం మనం. ఏంటంటే మనం మట్టిలో పెంచుదాం, అంటే కోకోపీట్ అనేది లేకపోతే ఏం చేద్దామని మట్టిలో అయితే పెంచుతున్నాను. ఒకసారి మరి చూడాలి. మా పార్ట్నర్ బ్రోని అడిగితే ఏమో బ్రో నాకైతే తెలీదు, నువ్వు ఎక్స్పెరిమెంట్ నువ్వు చేసుకోమన్నాడు. ఇంకేం చేస్తాం, ఇంకా ఏదో ఒక దారి అయితే ఉండాలి కదా. సో దానికోసం అనేసి నేను ఒక మట్టిలో అయితే మామూలుగా ఎర్రమట్టి అయితే తీసుకున్నాను. నాలా ఎర్రమట్టి అనేది మీరు తీసుకోకండి, తీసుకుంటే మంచిగానే పెంట మట్టి కానీ లేదా నల్ల మట్టి ఉంటుంది కదా అదైనా తీసుకోండి. ఎర్రమట్టి మీద నాకు ఇప్పటి నమ్మకం అయితే లేదు. ఓకే, దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం అలాగలాగా తడిసి తడినట్టుగా మట్టిని అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి దీంట్లో తేమ అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ ఈ యొక్క మనం ఏదైతే grindal worm అయితే వేస్తున్నామో దాంట్లో తేమ ఉండాలి, కొంచెం తడి తడిగా అయితే ఉండాలి. అలా అయితేనే grindal worm అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యి బాగా పెరుగుతుంది.
ఈ యొక్క గ్రెండల్ వామ్ని ఎలా పెట్టాలంటే మనం ఏదైతే కవర్ వచ్చిందో ఆ కవర్ని కట్ చేసుకొని దాన్ని మనమైతే ఇలా అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి నేను పెట్టాను చూడండి. అలాగా అలా కాకుండా చేతితో తీసి ఆ కోకోపీట్లో పామడం కానీ లేదా ఇయర్బడ్తో తీసి అలా చేయకండి, క్రాష్ అయిపోతుంది. జస్ట్ ఏదైతే కవర్ అయితే మీ దగ్గరికి పార్సిల్ వచ్చిందో ఆ కవర్ని చిన్న ముక్క కింద కట్ చేసుకొని ఇలా అయితే మీరు పెట్టేసుకోవచ్చు. నాది కవర్ పెద్దది కాబట్టి 2 పీసులు అయితే వచ్చినాయి నాకు. దాని రెండింటిని నేను ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి పెట్టేసుకున్నాను. సో ఇది మాట వీడియో. మీకు గ్రండల్ వామ్ అనేది ఎలా కేర్ తీసుకోవాలి, ఎలా ఫుడ్ అనేది పెట్టాలి అనేది వేరే వీడియో చేస్తాను, పార్ట్ 2 వీడియో. ఈ వీడియోలో పెట్టచ్చు కదా బ్రో అని అడిగితే ఈ వీడియో అనేది పెడదాం అనుకున్నాను, కానీ వీడియో అనేది లెంత్ బాగా ఎక్కువైపోయింది, 10 మినిట్స్. సో ఇవి చూడకుండా సగం సగం తిప్పేస్తారని నాకు తెలుసు. ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ అనేవి రాలేవు. కాబట్టి ఎవరికైనా పార్ట్ 2 కావాలంటే ఖచ్చితంగా కమెంట్ అనేది చేయండి. ఈ వీడియో గైస్ ప్లీజ్ లైక్ చేయండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.